అందరికీ నమస్కారం. జూన్ నెలలో ఏర్పడే పంచగ్రహ కూటమి ప్రభావం, ఏ రాసులు వారికి రాజయోగం, ఏ రాసులు వారు జాగ్రత్తగా ఉండాలి, ద్వాదశ రాసులపైన ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహకూటములకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాంటి అరుదైన గ్రహకూటమి జూన్ నెలలో 5, 6 తేదీల్లో ఆవిష్కృతం అవుతోంది. ఈ గ్రహకూటమిని పంచగ్రహ కూటమి అని అంటారు. జూన్ 5వ తేదీ ఉదయం 4:15 నుంచి 7వ తేదీ ఉదయం 7:57 వరకు పంచగ్రహ కూటమి జరగబోతున్నది. ఏ రాసులువారికి రాజయోగం, ఏ రాసులువారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ద్వాదశ రాసులుపైన ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మాట్లాడే ప్రతి మాట కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. తొందరపడి ఎదుటి వారిమీద ఆవేశంగా మాట్లాడకండి. ఇతరులను నమ్మి మోసపోకండి. మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణం చేసే సమయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా చిన్నపాటి అనారోగ్యము ఉంటే వైద్యుడిని సంప్రదించండి. సొంత వైద్యం మాత్రం చేయకండి. ఎదుటివారితో హేళనగా మాట్లాడవద్దు. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వృషభరాశి. వృషభరాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల మనస్ కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి. మీ మనసులో రకరకాల ఆలోచనలు ఉండొచ్చు. దాంపత్య జీవితంలో కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తుంటే అక్కడ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహం కానివారు గాని ప్రేమికులు కాని ఇలాంటివారు ఉంటే మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా దాంపత్యంలో కొన్ని పొరపచ్చాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ ఆలోచనల్ని కొంచెం జాగ్రత్తగా ఉంచండి. ఎందుకంటే చాలా మూర్ఖంగా ఆలోచన చేస్తారు. పైగా మీ జన్మరాశిలోనే పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మీరు ఊహించిన దాంట్లోనే సమస్య వచ్చేస్తుంది. మనసు చేసేటటువంటి ఆలోచనలకి భిన్నంగా పరిస్థితులు ఉంటాయి. కనుక మీ మనసు కారకుడు చంద్రుడు ఉచ్చ స్థానంలో మీ రాశిలో ఉండి మిమ్మల్ని తప్పు దారి పట్టించే అవకాశాలున్నాయి. మిథునరాశి. మిథునరాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల ధనలాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు గతంకంటే చాలా మెరుగవుతాయి. వ్యాపారాల్లో ఎదురవుతున్న సమస్యలు పరిష్కారమవుతాయి. ఈ మిథునవారికి జూన్ నెల మొత్తం పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ తొలగపోయే అవకాశం ఉంది. కానీ శత్రువులు కొంచెం పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటున్నాయి. ఏదైనా చిన్నపాటి అనారోగ్యము ఉంటే వైద్యుడిని సంప్రదించండి. రుణభారం ఎక్కువగా ఉంటుంది. దీనితోపాటు అనవసరమైనటువంటి ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. డబ్బు కాని బంగారం కాని బ్యాంకు నుంచి తెస్తున్నప్పుడు చోరీలు జరిగే అవకాశం ఉంది. కనుక ఇవి తీసుకొచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి.
కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి ఈ పంచగ్రహ కూటమి లాభస్థానం. కానీ అనుకోకుండా కొంత నష్టాలు వచ్చే అవకాశాలు, కొంచెం వ్యతిరేకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అనవసరంగా బెట్టింగ్స్ లాంటి వాటి జోలికి మాత్రం వెళ్లకండి. సంతాన విషయాలపైన ఎక్కువ శ్రద్ధ చూపడానికి కూడా ప్రయత్నం చేయండి. మీరు చెప్పే వివరాలు సంతానం వినకపోవచ్చు. వాళ్లు చెప్పే వివరాలు మీరు పక్కన పెట్టవచ్చు. కనుక సంతానం అంశాలమీద చాలా దీర్ఘంగా ఆలోచించి మంచి నిర్ణయాలతో ముందుకి వెళ్లడానికి ప్రయత్నం చేయాలి. సింహరాశి. సింహరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల బుధాదిత్య యోగం పట్టబోతుంది. ఈ సింహరాశి వారికి ఈ బుధాదిత్య యోగం వరించడం వల్ల ఆకస్మిక ధనలాభం, ఊహించని ధనప్రాప్తి కలుగుతుంది. సింహరాశివారికి రానున్న 3 నెలలు ఎంతో అదృష్టకాలం. కొత్త వ్యాపారాలు చేసే వారికి బాగా కలిసొస్తుంది. రానున్న 3 నెలల్లో మీరు ఏ పని చేసినా బాగా కలిసొచ్చే కాలం. డబ్బు పరంగా స్థిరపడతారు. సింహరాశివారికి ఎవరు చెప్పినా మీ మనస్సు ప్రాధాన్యత తప్ప ఎదుటివారు చెప్పిన దానికి ప్రాధాన్యత ఇవ్వరు. తల్లి విషయాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా చిన్నపాటి లోపం వచ్చిన వైద్యుడిని సంప్రదించండి. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మొత్తంగా చూసుకుంటే రానున్న 3 నెలలు ఈ సింహరాశి వారికి ధనయోగం వరిస్తుందని చెప్పవచ్చు. కన్యారాశి. కన్యరాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. వ్యాపారస్తులు నూతన ఒప్పందాలను కుదుర్చుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగుపడతాయి. డబ్బుకు సంబంధించిన అన్ని విషయాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. ఏ పని ప్రారంభించినా అందులో ఊహించని లాభాలు వస్తాయి. మొత్తం మీద చూసుకుంటే ఈ జూన్ నెల నుండి డిసెంబర్ వరకు కన్యారాశివారికి అంతులేని ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే కన్యారాశివారి సోదరస్థానంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తులారాశి. తులారాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఈ జూన్ నెలలో ధనయోగం వరిస్తుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఉద్యోగంలో మంచి పురోగతి, ప్రమోషన్స్ రావడం వంటివి జరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. కుటుంబంతో కలిసి విహారయాత్రలు చేస్తారు. వృత్తి వ్యాపారవేత్తలకు రానున్న 3 నెలలు అనుకూలమైన కాలం. విదేశీ అవకాశాలు వస్తాయి. సంతాన యోగ సూచనలున్నాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వారసత్వపు ఆస్తి కలిసి వస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే మీ ఆదాయం, డబ్బు విషయంలో, మాట విషయంలో, పలుకుబడి విషయంలో అత్యంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే చిన్నపాటి లోపం ఉన్న వచ్చిన ఆరోగ్యంలో జాగ్రత్తలు తీసుకోండి. వేగంగా డ్రైవ్ చేయకండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారికి నష్టాలు ఏర్పడతాయి. ఏ పని చేపట్టినా మధ్యలోనే ఆగపోవడం, నిత్యం ఇబ్బందుల్లో పడటం, అలాగే విపరీతమైన అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి.
మీరు సంపాదించిన డబ్బంతా నీళ్లలా ఖర్చయిపోతుంది. మొత్తం మీద వృశ్చికరాశివారు రానున్న 2 నెలల్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వృశ్చికరాశివారికి కొన్నిసార్లు మనస్సు అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. అలాగే వ్యాపార భాగస్వాములు విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. తొందరపడి ఎదుటివారిని గుడ్డిగా నమ్మి మోసపోయి ఎటువంటి ప్రయత్నం మాత్రం చెయ్యొద్దు. కాని అనుకూలం వెనక ప్రతికూలం దాగి ఉంటుందన్న విషయాన్ని గమనించలేకపోతారు. ధనస్సురాశి. ధనస్సురాశి జాతకులకు ఖర్చు బాగా ఎక్కువ తీవ్రంగా ఉంటుంది. చేసే కార్యక్రమాలు ఒకసారిగా ఆగపోయే అవకాశముంది. ఎందుకు ఆగపోయాయో కూడా అర్థం కాకుండా ఉండే పరిస్థితి వస్తుంది. దీనివల్ల శత్రుత్వాలు, అనారోగ్యాలు, రుణభారం పెరుగుతుంటాయి. కనుక శత్రుత్వం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా అనారోగ్య ఉంటే వైద్యుడిని సంప్రదించండి. ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా కొన్ని చితికిపోయేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. మకరరాశి. మకరరాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. మకరరాశివారికి వచ్చే 2 నెలలు కొంచెం కష్టంగా ఉంటుంది. మీ దగ్గర ఉన్న డబ్బు అంతా నీళ్లలా ఖర్చయిపోతుంది. ఎన్నో ఆర్థిక సమస్యలు వస్తాయి. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ ఇంట్లో మనశ్శాంతికి కరువవుతుంది. కాబట్టి మకరరాశి వచ్చే 2 నెలలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఆరోగ్యంలో కూడా వివిధ మార్పులు సంభవిస్తాయి. కాబట్టి మీరు తినే వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు, గర్భవతులు వైద్యులు సలహా మేరకు నడుచుకోండి. కుంభరాశి. కుంభరాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల జూన్ 5 తరువాత నుండి విపరీతమైన ధనలాభం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీ ఆదాయ వనరులో మార్పులు వస్తాయి. మీ ఇంటి ధనప్రవాహం రెట్టింపు అవుతుంది. ఇక నుండి మీరు ఏ పనులు తలపెట్టినా సరే వాటిని సులువుగా పూర్తి చేయగలుగుతారు. మీ కుటుంబంలో సుఖసంతోషాలకు కొదవ ఉండదు. ఇంట్లో సుఖసంతోషాలకు కొదవ ఉండదు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీనరాశి. మీనరాశివారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశముంది. పెళ్లి ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదిరే అవకాశముంది. గృహయోగం కూడా వరిస్తుంది. మీ పురోగతికి సంబంధించి ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి కొంచెం విముక్తి లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ధనధాన్య వృద్ధి ఉంటుంది. అంచనాలకు మించి మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ రాశి ఏంటో ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.